మనలో ఉన్న దీన మనస్సు మనుషులను ఆకర్షించదో ఆకర్షించదో తెలియదు కానీ దేవుణ్ణి మాత్రం తప్పనిసరిగా ఆకర్షించింది మనలో ఉన్న దీన మనస్సు విరిగి నలిగిన హృదయము గలవారిని దీన మనస్సు గలవారిని దేవుడు ఇష్టపడతాడు అహంకారులను గర్వహృదాలను దేవుడు అసహించుకుంటాడు అహంకారులను ఎదిరిస్తానని ఆయనే చెప్పాడు వాళ్ళకి నేను రివర్స్ దీనులకే నా కృప దొరుకుతుంది అని మాట్లాడాడు ఏమేం దొరుకుతాయి సింహాసనం దీనులకే కిరీటం దీనులకే నిత్య జీవం దీనులకే పరలోకరాజ్యం దీనులకే దేవుడు నివాసం ఉండే దేవుని సన్నిధి కూడా దీనులకే అంతేకాదు తగిన కాలం ముందు హెచ్చింపబడేది కూడా దీనులే గనుక ఈ దీన మనస్సు అనే దాన్ని ప్రతి భక్తుడు ప్రతి భక్తురాలు సాధన చేయాలి ముఖ్యంగా దేవుని ఎదుట దీన మనస్సు కలిగి ప్రవర్తించటం అనేది ఖచ్చితంగా మనం గ్రహించి ఉండాలి మనుషుల ఎదుట మనం కొంచెం దీనంగా మాట్లాడటం దీనంగా కనపడటం దీనంగా ప్రవర్తించటం వేరు దేవుని ముందుకు పోయి మనం దీనంగా వ్యవహరించటం వేరు మనం దేవుని ఎదుట దీనులమై నడుచుకోవాలి దీనుడు అంటే ఆదరణ లేనివాడు సపోర్ట్ లేనివాడు ఏమండి దిక్కు లేని దీనులు ఏమండి ఏ దిక్కు లేనివాడు సహజంగా దీనుడు అరే పాపం దీనుడు రా వాడికి ఎవరు లేరు రా అరే రేరే దీనురాలు రాపం ఎవరు లేరు రా అన్యాయంరా చూడండి దీనులు అంగహీనులు అవిటి వారు అరే రేరే కళ్ళు లేనివాడురా అరే రే అరేరే అరే రే కళ్ళు లేనిదిరా అరే రరేరే అన్యాయం చేయకూడదురా దీనురాలరా అవిటి వాళ్ళు అయితే అరే రే కాళ్ళు సరిగా లేవురా అవిటిదిరా అవిటి వాడురా అరే రే అలాగే తల్లిదండ్రులు లేనటువంటి అనాథలు అరే రే అనాథలు రా దీనులు రా వాళ్ళకి ఎవరు లేరు రా అరే విధవురాలరా అరే దీనురాలు రా పాపం ఆమె పక్షాన మాట్లాడే వాళ్ళు ఎవరున్నారు అన్యాయంరా దీనత్వం అనే పాయింట్ మనం గుర్తు చేసుకుంటే అసలు వాళ్ళ స్థితి ఏమిటి అంటే ఏ ఆదరణ లేని వాళ్ళు ఏ దిక్కు లేని వాళ్ళు ఏ విధమైన ఆశ్రయం లేని వాళ్ళు ఏ విధమైన భరోసా లేని వాళ్ళు సహజంగా మనం వాళ్ళని చూసినప్పుడు అయ్యో దీనులు అంటాం అంటే ఇప్పుడు మనం అలా అయిపోవాలా అన్నాయా దేవుని ముందు మరి దీన మనసు కలిగి ఉండండి దీనులుగా ఉండండి దీనులుగా ఉండండి అంటే మనం అలా అయిపోవాలా అంటే మన వాళ్ళందరినీ మనం కోల్పోవాలా కాలువ చేయ పోగొట్టుకోవాలా కళ్ళు పోగొట్టుకోవాలా భర్తనుకో కోల్పోవాలా తల్లిదండ్రుల్ని కోల్పోవాలా అప్పుడేగా మరి మనం దీనులం అయ్యేది అని ఒకవేళ మీకు సందేహం వచ్చిందేమో అట్లా కాదమ్మా కాళ్ళు చేతులు నీకు బాగున్నా కళ్ళు నీకు బాగానే ఉన్నా దేవుని ముందు దీన మనసు కలిగి ప్రవర్తించుట అంటే ఏంటో ఒక మొక్క చెప్పి నేను తర్వాత అంశంలోకి వెళ్తాను వినండి నీకు కళ్ళు బాగా కనపడుతున్నాయి ఈ ఎన్నేళ్ళు మీ బాహ్య నేత్రాలు బాగా కనపడుతున్నాయి కానీ దేవుని ముందుకెళ్ళినప్పుడు దేవా నా వెలిచూపులకు నా కళ్ళు ప్రపంచాన్ని బాగానే చూస్తున్నాయి కానీ నా మనోనేత్రాలు గుడ్డితనంతో ఉన్నాయ్యా నేను గ్రుడ్డివాణ్ణి ప్రభువా నా కళ్ళు తెరువయ్యా అని వెళ్ళేవాడు దీనుడు అర్థమైందా కాళ్ళు చేతులు బాగానే ఉన్నా నా నడతలు క్రమమైనవి కాదు నా చేతలు క్రమమైనవి కాదు నేను ఇవన్నీ కలిగి ఉన్నా ఆత్మీయ స్థితిలో అవిటివాడిని అవిటిదాన్నయ్యా మరి అందుకే ఆ పాట పాడేది నేను నా కనులు స్వరము నీయవా ఎంత మంచి స్వరమున్నా అది దేవుని కోసం వాడబడినప్పుడు ఆ స్వరం ఉన్నా ఆడి బతుకు మూగ బతుకే దేవుని కోసం వాడబడని స్వరం ఎందుకండి దేవుడు మెచ్చని స్వరం ఎందుకు ఉన్నా వట్టిదే కుంటి వాడి నా తోడు నడువవా దావిదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా జరేతువాడా నన్ను విడిచిపోకయ్యా ఇప్పుడు నీవు తప్ప నాకీ లోకంలో మళ్ళీ పాడండి అటు డౌట్ అడుగుతున్నా నీకెవరు లేరా నీకెవరు లేరా మరి అట్లా పాడుతున్నారు ఏందండి నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా అని పాడావేంటి పాడొచ్చా ఇంతమంది కుటుంబాన్ని కలిగి ఉండి కాదండి ఇంత పెద్ద కుటుంబాన్ని కలిగి ఉండి పాడొచ్చా పాడొచ్చు అదే దీనత్వం ఎంతమంది ఉన్నా ప్రభువా నీతో సాటివారుగా అయ్యా ఎవరు లేరు నాకు ఈలలు ఆదరణ నీవేగా పాయింట్ అర్థం చేసుకోండి ఎంతమంది అయినా ఉండొచ్చు కానీ ఎంతమంది ఉన్నా మనుషులే మనుషులు మనల్ని భరించలేరు మనుషులు మనల్ని మోయలేరు కన్న తల్లి అయినా కన్న తండ్రి అయినా కట్టుకున్న భర్త అయినా కట్టుకున్న భార్య అయినా కడుపును పుట్టిన పిల్లలైనా ఎంతమంది ఉన్నా మనల్ని అన్ని విధాల మోసే దమ్మి ఎవరికీ లేదు హైదరాబాద్లో మా అక్క కరెంట్ షాట్ కొట్టి చచ్చిపోతుంది మా అమ్మ ఇక్కడ పూజలు చేస్తూ ఉంది నర్సరావుపేటలో నరసరావుపేటలో మా అమ్మ పొంగళ్ళు పెడుతుంది పొంగళ్ళు సంక్రాంతి పండగ పెద్దల పండగని బట్టలు తీసుకొచ్చి పెట్టి పొంగల్ పెడతారు కదా పొంగలు పెడుతుంది మా అమ్మ ఇక్కడ ఏం పొంగలి కార్యక్రమం ఉంది అక్కడ చచ్చిపోతుంది అయిపోయి అంతా రెడీ అయ్యి పూజా కార్యక్రమాలన్నీ ముగించుకొని ఇక అన్నం తినబోయే సమయానికి ఫోన్ వచ్చింది ఇట్లా ఫలానా ఫలానా అంట అమ్మాయి కరెంట్ షాట్ కూడా చచ్చిపోయిందని చెప్పి ఫోన్ వచ్చి అంటే ఇప్పుడు మరి మా అమ్మ ఉందిగా మా నాన్న ఉన్నాడుగా నేను మేమందరం ఉన్నాం కదా ఆమెకి భర్త పిల్లలు కుటుంబం అంతా ఉంది కదా అదేది అందుకే పాట పాడుకున్నాను మంచినీళ్ళ చెరువులో బాగా ఫుల్గా ఉన్నాయి నీళ్లు తాగుదామని ఉపవాసం ఉన్న ఆ రోజు ఫాస్టింగ్ ఉన్నాను నాతోపాటు చాలా మంది తమ్ముళ్ళు ఫాస్టింగ్ ఉన్నారు అప్పుడు బాగా దప్పిక అవుతుంటే ఎండకి చెరువుల్లో నీళ్ళు తగదామని నేను మెట్లు మీద దిగా రెండు మెట్లు నీళ్లలో ఉన్నాయి పాచి ఉంటుంది జారిద్దని తెలియదు నాకు దాని మీద అడిగేసా దన్మని వెళ్ళిపోయా కరెక్ట్గా ఇక్కడ దాకా అట్లా వెల్లలికలు దిగిపోయాను చెరువులోకి షర్టు పట్టుకొని ఆపినట్టు ఆగిపోయాను లేకపోతే ఆ రోజే అయిపోయేది కథ ఎందుకంటే ఈత రాదు రాదు ఏం చేద్దాం మరి ఫుల్గా ఉన్నాయి నీళ్లు ఆ చాలా మంది పడితే చుపారు కూడా ఏం చేద్దాం ఏకాంత ప్రార్థనకి అక్కడ దొరికింది నాకు ప్రశాంతత అందుకని పోయేవాడిని అంటే నా చుట్టూ చాలా మంది ఉన్నారు నన్ను నేను నీళ్ళలో పడిపోవటం దావీదు చూసి దూరంగా పరిగెత్తుతున్నాడు నరసరాపేట పాష గారు దావీదు పరిగెత్తుతున్నాడు ఆయన వచ్చేటప్పటికి నేనే ఉండేదేం లేదు అంత దూరంలో ఉన్నాడు అది అయిపోయిన తర్వాత ఈ పక్కకు వచ్చి కూర్చొని ఆలోచించుకున్నాను నిజమే కదా ఇంతమంది తమ్ముళ్ళు ఉన్నారు తమ్ముళ్ళు ఎవరూ రాలేదు నా చాలా చాలామంది ఉన్నారు కానీ ఎవరు ఈ దశలో ఈ క్షణంలో నన్ను కాపాడలేరు ఎలాగ నేను ఆగిపోయాను నేను నీళ్ళల్లో మునిగిపోకుండా ఎలా నేను అట్లా ఆగాను ఆయనే నన్ను పట్టుకున్నాడు అమ్మైన మరచేను కొన్ని వేళలా కాచేవు అన్ని వేళలా అమ్మైన మరచేను అన్ని వేళలా నా మంచి స్నేహితుడా మరువలేను నీ ప్రేమ నా మంచి స్నేహితుడా మరువలేను నీ ప్రేమ నీ ప్రేమ మరచుట కంటే మరణమే మేలు సుమా నిను వీడి బతుకుట కంటే మరణమే మేలు సుమా ఏ సూని అనురాగం నిజమైన మమకారం చూపునాయవరైనా ఏ బ్రతుకులో దొరుకునా ఎందైనా జగతిలో ఆగు ఇప్పుడు ఉండొచ్చరణ నా వారు ఎవరున్నా నీ తోడు సరిరారు చేసి ఉన్న బాసలను నీ ప్రాణానికి నా ప్రాణవాడ్డు అంటారు ప్రాణాపాయం కలిగినప్పుడు అడ్రస్ కూడా దొరకరు దీన్ని బట్టి ఆలోచించండి సర్వకాల సర్వావస్థల ఎందు మనల్ని కంటికి రెప్పల కాచుకునేవాడెవరు మనల్ని అర్థం చేసుకునేది ఎవరు గుండె చెదిరిన వేళ మనల్ని ఖచ్చితంగా ఎవరు భయము మనల్ని కమ్మిన వేళ మనల్ని ధైర్యపరిచేవాడెవరు శత్రువు నిన్ను తరిమిన వేళ నీ పక్షాన నిలిచేవాడెవరు కృంగుబాటు నిరాశ నిస్పృహ నిన్ను ఆవరించినప్పుడు నిన్ను లేవనెతే వాడెవరు ఎంతమందికి ఉంది అనుభవం కన్ఫామ్ గా అదే కాబట్టి నా వారు ఎంతమంది ఉన్నా నీ తోడు సరీర చాలామంది ప్రమాణాలు చేస్తారు పెళ్ళినాటి నాటి ప్రమాణాలు తర్వాత జీవితంలో భార్యాభర్తలుగా ఉన్నప్పుడు ప్రమాణాలు నీ కోసం నేను కోసం నీకోసం నేనంత చేస్తాను నీ కోసం నేను ఇంత చేస్తాను నువ్వంటే నాకు ఎంత ఇష్టం నువ్వంటే నాకు ఎంత ప్రేమ నువ్వంటే నాకు అది నువ్వంటే నాకు ఇది నువ్వంటే లవ్వు చెవులప్పు అని చెప్పి చెబుతూ ఉంటారు ఇవన్నీ ఏదో కథ నడవటానికి నాటకాలు తప్ప ఒరిజినల్గా మాట్లాడితే సరైన సన్నివేశాల్లో ఒక్కొక్కళ్ళ రంగు బయటపడిద్ది సరైన సన్నివేశాలు రావాలి అప్పుడు బయటపడిద్ది ఒక్కొక్కళ్ళ రంగు ఏం చేద్దాం మరి ఈ లోక నటన కదా నడవాలి కదా ఒకరిని మాయ చేసుకొని బతకటం ఒరిజినల్గా మాట్లాడితే దేవునికి స్తోత్రండి ఏందిరా మాకు విరక్తి పుట్టించేటట్టున్నావు పొద్దున్నే నువ్వు అనవాకండి నేను నిజంగా మాట్లాడుతున్నాను వాస్తవం మాట్లాడుతున్నాను కాబట్టి ఇప్పుడు దేవుని దగ్గరికి పోయినప్పుడు దీనుడైన వాడు ఏం చేస్తాడు ఎంతమందిని కలిగి ఉన్నా ఏమంటాడు తెలుసా నాకెవ్వరూ లేరు ప్రభా నాకు నువ్వే అనుకుంటా పోతాడు ఎవరన్నా ఉన్నారు అనుకుంటే వాళ్ళ దగ్గరికి పోతాను నేను నాకెవరూ లేరు అనుకున్నాను కాబట్టి నేను దానికి నీ దగ్గరికే వస్తున్నాను ప్రభా ఇది దేవుని ఎదుట దేన మనస్సు కలిగి నడుచుకునుట ప్రతి విషయమునకు దేవుని దగ్గరికి వెళ్ళుట దేవుని మీద ఆధారపడుట దేవుని ఆశ్రయించుట దేవుని వెతుక్కొనుట దేని విషయంలో కూడా ఇక వాళ్ళు వీళ్ళు అన్నది చూడకుండా ఎవరున్నా లేకున్నా నాకు నువ్వే దిక్కు అని చేతులు కాళ్ళు ఉన్నా సరే నన్ను నడిపించాల్సింది నువ్వే నాకు చెయ్యోత నువ్వే కళ్ళు నాకున్నా సరే ఈ కళ్ళు కాదు నా మనోనేత్రాలు వెలిగించాల్సింది నువ్వే కాబట్టి నేను అన్ని విషయములలో దీనుడను తండ్రి దీను రాలిని తండ్రి అని దేవుని ఎదుటికి వెళ్ళుట దీన మనస్సు కలిగి ప్రవర్తించుట రక్షణ విషయంలో నువ్వే దిక్కు ఇహ సంబంధమైన జీవన వ్యవహారాల్లో నువ్వే దిక్కు కృంగుబాటులో నువ్వే దిక్కు ధైర్యం చెడిన వేళ నువ్వే దిక్కు రోగము కలిగిన వేళ నువ్వే స్వస్థత బలహీనత వచ్చింది డబ్బంటే పెడతారు రోగాన్ని తగ్గిస్తారా డాక్టర్ చేతులు ఎత్తేసాడు అనుకో బెడ్ మీద గుట్టగొట్లాడుతుంటే నిలబడి చూస్తారు ఏడుస్తారు తప్ప ఇంకేం చేయలేరు అదే వేసాయి అనుకో లే అన్నాడంటే లెగుస్తావు నువ్వు ఏంది బలహీనత భయపడుతున్నావా భయపడవాకు నేను నిన్ను స్వస్థపరుస్తున్నా అన్నాడంటే బాగుపడతావు నువ్వు మారిపోయింది నీ రిపోర్ట్ మారిపోయింది నీ జీవన విధానం నీ లైఫ్ ముఖ చిత్రం జీవితం ముఖ చిత్రం మారిపోయింది అందుకే నేను నేర్చుకున్నది మీకు నేర్పుతున్నా నేను నేర్చుకున్నది మీకు నేర్పుతున్నా దేవుని ఎదుట దీన మనస్సు కలిగి ప్రతి విషయమందును ఆయనను ఆశ్రయించుట అనేది నీవు చేయగలిగితే దేవుని ఎదుట దీన మనసు కలిగి ప్రవర్తించిన వాడివి ప్రవర్తించిన దానివి అవుతావు అర్థమైందా ఓ నాకు బోళ్ళు ఎంతమంది ఉన్నారు వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు మా ఆవిడ ఉంది మా ఆయన ఉన్నాడు అబ్బాయి ఉన్నారు అమ్మాయి వాళ్ళు ఉన్నారని ఎవరిని ఆధారం చేసుకున్నా నువ్వు దీన మనసు కలిగి లేనట్టు నాకు మా మా యజమాను ఉన్నాడు మా నాకు అసలు నాకు నేనంటే ఎంత ఇష్టమో నా కోసం ఏమైనా చేస్తాడు ఇవన్నీ పక్కన పెట్టు మంచోటి బుద్ధి మాంసం దగ్గరని కొన్ని సన్నివేశాల్లో కానీ ఒక్కొక్కళ్ళ సంగతులు బయటపడం ఒకవేళ ఏ మనిషికైనా అంత మమత నీ మీద కలిగింది ఏ మనిషి అయినా అంత మమత నీకు చూపించాడంటే అది కూడా ఆయన కృపతోనే ఆ మనిషికి నీ మీద ఆ మమత పుట్టించి నీ మీద ఆ దయ పుట్టించి నీకు అంత సాయం అవతలి వాళ్ళు చేసే పరిస్థితి ఉందంటే అలా చేపించిన వాడు మరుగొనున్నాడు నువ్వేం చేస్తావు చేసిన వాళ్ళని చూస్తావు కానీ చేపిచ్చిన వాడిని చూడవు చేపిచ్చినోడిని చూడాల కథ ఆయనది సహాయకుడు ఆయన నీ మీద మమత పుట్టించేది ఆయన దయ పుట్టిచ్చేది ఆయన కనికరం పుట్టిచ్చేది ఆయన నిన్ను బాగు చేసేది ఆయన బ్రతికించేదాయన నాకు భలే సమస్య వచ్చిందన్న మాన మా అన్నయ్య షడన్కు వచ్చి భలే ఆలోచన చెప్పాడు నాకు అసలు భలే ఐడియా చెప్పాడు మా అన్నయ్య నీ బంధ మిన్నాయక అంత తెలివి లేదు మిన్నాయక ఐడియా ఇచ్చి పంపించింది పెద్ద అన్నాయి దేవునికి స్తోత్రం నేను చెప్తున్నా ఆపత్కాల మందు నిన్ను ఆదుకొనడానికి కావలసిన ఆలోచనను చెప్పువాడు ఆయన వాడుకుంటాడు వాడుకుంటాడా మనుషుల ద్వారా చాలేమన్నా అన్నా నువ్వు చెప్పిన మాటలతో బతికే అన్న లేకపోతే నేను చచ్చిపోయేదాన్న నేను చచ్చిపోయేవాడిని అన్నా వందనాలు తమ్ముడా వందనాలు చెల్లెలా అసలు నువ్వెవరో షాలేమన్నకు తెలుసా నీకేమన్నా ఆయన ఫోన్ చేసి ఆ మెసేజ్ పెట్టాడా నీకు ఫుల్ మెసేజ్ విన్నావు షార్ట్ మెసేజ్ నువ్వు ఉన్న ఆ పరిస్థితుల్లో శాలేమన్న నిన్ను గుర్తి శాలేమన్నే నీకు పంపించాడు అది కాదు పరమశాలేము రాజు చూశాడు నిన్ను పరమశాలేము రాజు చూశాడు నిన్ను మహానుభావుడు ఆయన చూశాడు నీ కృంగుబాటు ధైర్యం చెడిన నీ స్థితి వేదన నువ్వు చేసుకుంటున్న ఆత్మహత్య ఆలోచన ఇవన్నీ ఆయన చూశాడు చూసి ఈ మనిషికి సరిపోయినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట నా నోట పలికించి పలికించింది ఆయనే అది నీ దగ్గరకు వచ్చేటట్టు చేసింది ఆయనే మరుగునుంటాడండి ఏమీ తెలియనట్టు మరుగునుంటాడు అసలు నాకేం సంబంధం లేదన్నట్టు మరుగునుంటాడు మొత్తం కథ అంతా ఆయనే చేస్తాడు ఇదిరా తల్లి అసలు విషయం అదిరా తల్లి అదమ్మా ఇప్పుడు చెప్పండమ్మా ఎవరమ్మా సర్వకాల సర్వావస్థల ఎందు కంటికి రెప్పలా నిన్ను గాచుకుంటుంది ఎవరమ్మా చాలేమానా కోట అయిపోయిందంటే అడ్రస్ కూడా చెక్కడు అన్న అన్న అంటే కూడా చంపాటు పడి మరి అందరికీ సమాధానం చెప్పాలంటే ఇక అందరు నన్ను మీరు ప్రార్థన చేయాల్సి వచ్చింది అందరితో మాట్లాడి మాట్లాడి ప్రార్థన చేసి చేసి అడ్డం పడతానండి ఇక మీరు కూర్చోబెట్టి ప్రభావానికి అవసరం ఏ సునామలో లేపునాయనని ప్రార్థన చేయాల్సి వచ్చింది నేను ఎక్కడ తట్టుకుంటానండి ఇంత ఇన్ని వేల మందిని ఇంతమందిని కాదు ఇంకా ఇంతమందిని కాదు ఇంకా ఇంతమందిని ఆయన మోయగలిగిన వాడు ఆయన